హాయ్ ఎవ్రీవన్, భాగవతంలో ఇంకో ఇంపార్టెంట్ అయిన క్యారెక్టర్ ఉత్తర మరియు అభిమన్యు. వీళ్ళిద్దరికి పుట్టినవాడే పరీక్షిత్ మహారాజు. ఉత్తర గర్భంలో ఉండగానే శ్రీకృష్ణుడి చేత రక్షించబడినటువంటి వ్యక్తి పరీక్షిత్. ఉత్తర కుమార్తె ఐరావతిని పెండ్లాడాడు. వీరికి జనమేజయ జనమేజయుడు, ఆ తర్వాత ఇంకో నలుగురు కొడుకులు పుట్టారు. శృంగి శాపం వల్ల వారం రోజుల్లోనే వాళ్ళు చనిపోయారు. ఆ వారం రోజులు అంటే ఆ వారం రోజుల్లో భాగవతంకి సంబంధించిన కథ వినడం వల్ల వీళ్ళు ముక్తి పొందారు. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి క్యారెక్టర్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే మిగతా ఒకటి రెండు వీడియోలను చూడండి, లైక్ చేయండి, ఏమన్నా తప్పు ఉంటే కామెంట్ చేయండి, సరిదిద్దుదాం. ఓకే, ఓకేనా? Thank you. Like చేయండి, కామెంట్ చేయండి, తప్పు ఉంటే క్లియర్ చేయండి.